ఏజెన్సీ ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా ఉమ్మడి కొత్తగూడ మండలంలోని బత్తులపల్లి, కోమట్లగూడెం గ్రామాలలో నాలుగు కోట్ల రూపాయలతో రెండు నూతన విద్యుత్ సబ్స్టేషన్ల ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ఈ సబ్స్టేషన్ల నిర్మాణంతో రైతులకు కరెంటు కష్టాలు తొలగిపోయి రెండు పంటలు పండించుకోవచ్చని చెప్పారు. గత ప్రభుత్వం ఫామ్ హౌస్లకు ఉచిత కరెంట్ ఇస్తే ప్రజా ప్రభుత్వం పేద ప్రజలకు ఉచిత విద్యుత్తో సహా పలు సంక్షేమ పథకాలు అందిస్తూ పేదవారి కష్టాలను తీరుస్తుందని తెలిపారు.
లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం గంగా యమునా సరస్వతి ఆయువారోగ్యం వృజంద్ర దేవతం కసి దేవతాభి నమః. పంచామృతం సమర్పయామి. ఆదోక్ష దేవతం దేవతాం కసి కుంకుమ దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. రక్ష రక్ష దేవతా దేవతా సేనా దేవతాస్త్ర దేవతా పాణ్యం సమర్పయామి. ఈశాన్య ప్రదేశ దేవత అనుగ్రహాదు ఈశ్వర పరమేశ్వర దేవత అభ్యస దేవతం కలశ దేవతాభ్య నమో నమమ్యః. దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టి నీళ్ళు వేడు.
సబ్స్టేషన్లు శాంక్షన్ చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి మీ అందరి తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషం. మా వెనుకబడ్డటువంటి ములుగు నియోజకవర్గంలో మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గంగారం, కొత్తగూడెం మండలాలకు నాలుగు సబ్స్టేషన్ శాంక్షన్స్ అయితే ఈరోజు రెండు సబ్స్టేషన్స్ మరి ఎస్సీ నరేష్ గారు, సిఈ రాజు చౌహాన్ గారు, మరి ఇతర లోకల్ అధికారులు డిఈలు, ఏఈలు, ఏడీలు, మరి సంబంధిత అధికారులతో కలిసి మేము యొక్క ఈ ఒకటి సబ్స్టేషన్స్ శంకుస్థాపన చేయడం జరిగింది. మాకు మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినటువంటి మన డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రులు మరి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మారుమూల ప్రాంతాలలో ఎప్పుడు వర్షాలు వచ్చినా, ఉరుములు వచ్చినా, గాలులు వచ్చినా దారెంబటి ఉన్నటువంటి చెట్లు కూలిపోవడంతో మరి విద్యుత్ లైన్లు ఒక్కొక్క ఊరికి నలభై యాభై కిలోమీటర్ల దూరంలో సబ్స్టేషన్ ఉండడంతో ఇబ్బంది పడేది. అలాంటి పరిస్థితులు లేకుండా ఈరోజు నాలుగు ఫీడర్లతో పాటు ఎనిమిది గ్రామాలకు, నాలుగు గ్రామ పంచాయతీలకు మరి ఈరోజు బత్తులపల్లిలో మనం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రకంగా ఇవ్వడం మూలంగా రైతులకు కూడా రెండు పంటలకు మరి విద్యుత్ సరఫరా అవుతుంది, బాగుపడతారు, అభివృద్ధి చెందుతారని భావిస్తా ఉన్నాం. ప్రత్యేక ధన్యవాదాలు మన భట్టి విక్రమార్క గారికి తెలియజేస్తా ఉన్నాం, సిమి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా కొంతమంది ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు అని మాట్లాడతారు. ఇవాళ ఉచిత విద్యుత్తు ఇళ్లల్లా ఫ్రీ కరెంట్ ఇవ్వడంతో వెయ్యి నుంచి పదమూడు వందల రూపాయలు నెలకు రెండు వందల యూనిట్ల పేరు మీద ప్రభుత్వము భరిస్తూ ఉంది. ఈ రెండు మండలాల్లో నాలుగు వేల ఎనిమిది వందల పైగా కనెక్షన్స్ ఉంటే దాదాపుగా పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ప్రతి నెల మరి ప్రభుత్వం నుంచి మరి ఆ పేద వర్గాలకు ఇస్తూ ఉన్నాం. ఇది సహించలేక మీ ఫ్రీ ఇది వద్దు, ఇది ఫ్రీ వద్దు, అది ఫ్రీ వద్దు అంటారు. గత ప్రభుత్వం ఇయ్యలేదు. గత ప్రభుత్వం ఫామ్ హౌజ్లకైనా ఫ్రీ కరెంట్ ఇచ్చింది, ఐదు వందల ఎకరాలున్నా ఫ్రీ పోయింది. కానీ మరి ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రీ ఇయ్యలేదు. మేము అలా పేదవాళ్ళకి ఇవ్వడం అనేది మా ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకొని మేము పనిచేస్తూ ఉన్నాం. సో ఇక్కడ మాకు లోకల్గా కూడా కరెంటు శాఖ అధికారులందరూ కూడా మన మహబూబాబాద్ జిల్లాలో ఉండేటువంటి జిల్లా స్థాయి అధికారులు కానీ, అదేవిధంగా నార్త్ ఎంపీడీసీఎల్ వరుణ్ రెడ్డి గారు కానీ, రాజు చౌహాన్ గారు కానీ అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. దాంతో.